ఉపాధ్యాయులు ఉపాధ్యాయులకు, అలాగే వేదిక అలంకరించినటువంటి అతిరథ మహారథులకు పేరు పేరున పాదాభివందనములు. నేను గంగు మన్మథరావుని, ప్రైవేట్ టీచర్స్ లెక్చరర్స్ యూనియన్ srikakulam జిల్లా అధ్యక్షులుగా ఉంటున్నాను. మేము ఉపాధ్యాయులమేని, అధ్యాపకులమేని, మాతో పాటు మిమ్మల్ని కలుపుకోవాలని మొన్న బాపూజీ కళామందిరంలో కూడా మేము కలిసాము, మాట్లాడాము. ఇప్పుడు కూడా మిమ్మల్ని ఆశిస్తున్నాము, మాతో పాటు మిమ్మల్ని కూడా కలపండి, మీతో పాటు ఉద్యమంలో మేము ఉంటామని మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాము. ఈ రోజు ఉపాధ్యాయుల వృత్తి అనేసరికి చాలా మంది ఇష్టపడకపోవడం కారణము మేమే. ఇప్పుడు కూడా మండు టెండలో ఆడ మగాని తేడా లేకుండా క్యాంపెయిన్ చేస్తున్నాం, ప్రచారం చేస్తున్నాం, యాచక వృత్తి చేస్తున్నాం. బాబు అడ్మిషన్లు, అమ్మా అడ్మిషన్లు, అయ్యా అడ్మిషన్లు, అడ్మిషన్ టార్గెట్ పూర్తి చేయకపోతే ఉద్యోగం ఊడుతుంది. మా న్యాయపరమైనటువంటి అన్ని విషయాలు కూడా పెద్ద పెద్ద సంఘాలు మీరు, మీతో పాటు మేము వెళ్తాము, మాకు చక్కగా మీతో పాటు కలుపుకుంటూ మాకు గవర్నమెంట్ లో వచ్చినటువంటి అన్ని జీవోస్ అమలు చేయవలసిందిగా కోరుచున్నాను. అందులో ముఖ్యమైనటువంటి కొన్ని ఒక్క రెండు సెకండ్లు తెలియజేస్తున్నాను. ఏమీ లేదు, మాకు ఆదివారం సెలవు కావాలండి, రెండవ శనివారం సెలవు కావాలండి, అలాగే దసరా పండుగ, అలాగే పబ్లిక్ హాలిడేస్ కూడా ఉపాధ్యాయులు మీలాగే మాకు సెలవులు కావాలండి, అలాగే వేసవి సెలవులు కూడా మాకు సెలవులు ఇప్పించండి అని కోరుకుంటూ ఉన్నాను. అలాగే ఉద్యోగ భద్రత, అలాగే ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కూడా కల్పించాలని కోరుకుంటున్నానండి. అలాగే రోజుకి ఎనిమిది గంటలే మాకు పని చేయించే విధంగా మీరు మాకు అవకాశం కల్పించి మా పైన మీరు చట్టము తీసుకొచ్చి మీరు మాకు అవకాశం కల్పించాలని కోరుకుంటున్నానండి. ముఖ్యంగా మహిళలకు ఒకసారి కానీ వారు ప్రెగ్నెన్సీ కానీ అయినట్లయితే మరి వారికి ఉద్యోగం లేనట్లుగానే ఉంటుంది. కాబట్టి మహిళలకు ఆరు నెలల వేతనంతో కూడిన ప్రసూతి సెలవులు మంజూరు చేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే పన్నెండు నెలలతో కూడిన కనీస వేతనాలు మాకు అమలు చేసే విధంగా కోరుతున్నాం. ప్రైవేట్ యాజమాన్యము, కార్పొరేట్ సెక్టర్ అనేది పన్నెండు నెలల జీతం తీసుకుంటూ మన యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు అన్నట్లుగా వారు ఎంత స్థాయికి వెళ్ళారనంటే చివరికి మా యొక్క రక్త మాంసాలను పిండి జ్యూస్ లా తాగేస్తున్నారండి. ఎవరైనా ఎదిరిస్తే ఆ రోజు మాకు ఉద్యోగం ఊడుతుందండి. కాబట్టి పన్నెండు నెలలతో కూడిన కనీస వేతనాలు అనేవి ఉద్యోగ భద్రతతో కల్పించాలని కోరుకుంటున్నాము. మీలాగే మాకు గుర్తింపు కార్డ్స్, హెల్త్ కార్డు ఇవ్వాలని కూడా కోరుకుంటున్నామండి. ముఖ్యంగా జీవో వన్ జీవో రెండు అలాగే అది పంతొమ్మిది తొంభై అలాగే G O number one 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 eight అమలు చేయాలని కోరుకుంటున్నామండి. మరి ఈ క్యాంపెయిన్ అడ్మిషన్ టార్గెట్ అనే యాచక విముక్తి నుండి మమ్మల్ని విముక్తి కలిగించాలని కోరుకుంటున్నామండి. ప్రైవేట్ పాఠశాలలో ఒంటిపూట బడులు కావాలని కోరుకుంటున్నామండి. ఇప్పుడు మాకు ఒంటిపూట బడులు లేవండి. మీకు మీలాగే మాకు కూడా ఒంటిపూట బడులు అమలు చేయాలని అందరికీ కూడా సభాముఖంగా కోరుకుంటూ ఈ చక్కని అవకాశం మాకు ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదములు, వారందరికీ పాదాభివందనములు. మమ్మల్ని కూడా మీలో ఒకరిగా భావించి మాకు కూడా మీతో సమానంగా ముందుకు తీసుకెళ్లాలండి. ఏ విధంగా మీరు మాకు సహాయ సహకారాలు కొడితే మేము ఆ విధంగా మీకు సహాయ సహకారాలు అందిస్తాము. తప్పకుండా మమ్మల్ని కూడా మీలా గుర్తించండి. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. జై హింద్.